సపోర్ట్ చెయ్యండి ప్లీజ్ అండి. 2 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ అండి. చాయ్ తాగినావా సుధా వదినా? నీకు టీ అలవాట్లేదు కదా, మర్చిపోయా వదినా, సారీ సారీ. టీ అలవాటు ఉందనుకున్నా, లేదు నీకు. అసలు ఎంత 500 మంది కూడా చూడట్లేరు, 200 300 వస్తుంది అసలు. ఎందుకు ఏమంతా ఎవ్వరు రావట్లేరు లైవ్లోకి. ఇప్పుడు 0 అయినారు మళ్ళా. 2 మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండకండి, మెసేజ్ చెయ్యండి. దినేష్ తమ్మ ఉన్నావా? నొప్పి వస్తుంది. 18 లైకులు రాలేదు. ఇంకొక 3 లైకులు వస్తే 20 లైకులు వచ్చు. లైవ్ ఏం చేద్దాం 20 ఇచ్చిన. చి, ఎవ్వరు వత్తలేరు. అసలు లైవ్ ఎప్పుడు పెట్టాలా ఎప్పుడు పెట్టొద్దో అర్థమవుతలేదు. ఎందుకు వస్తలేరు నాకు లైవ్లోకి? కొత్త వాళ్ళు అనే మాటే లేదు. 3 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. హైడ్లో ఉండొద్దు. లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి. ఇంకొక 3 లైక్స్ వస్తే లైవ్ ఎండ్ చేసుకుంటా లేండి. 20 అన్న చాలు, ఏం చేస్తా రానప్పుడు. ఎంత వస్తే అంతేకి తృప్తి పడాలి అండి.
ఒకటేసారి గుట్టను ఎత్తుకోవాలంటే ఎత్తుకుంటామా అండి? పెద్ద గుట్ట తెచ్చి పెట్టు దేవుడా అంటే ఇస్తాడా? ఇయ్యడు కదా. ఏం చేస్తాం? ఫస్ట్లో మంచిగా వచ్చారు, ఇప్పుడే వస్తలేరు. అసలు ఏమైందేమో. ఇంత ఉప్పు ఇన్ని ఎండుమిర్చి తిప్పి తిప్పి పొయ్యిలు ఎత్త చిట్టపట్టు అనుకుంటా పోవాలి దిష్టి అంతా నా ఛానల్ పట్టిన దిష్టి కదా. ఛానల్ పట్టిన దిష్టి అంతా తీసేస్తా తీసేస్తా. 2 members watching, keep messages. ఐలో ఉండకండి, మెసేజ్ చేయండి. అలాగే ఒక 3 లైక్స్ వచ్చాయనుకో లైవ్ క్లోజ్ అండి. హాయ్ వదిన అనుకుంటూ వచ్చేసింది శిరీష. హాయ్ రా, హాయ్, గుడ్ ఈవినింగ్. టీ తాగినవా, కాఫీ తాగినవా శిరీష? మా తమ్ముడు ఎలా ఉన్నాడు, బాగున్నాడా? లైక్ చేసి శిరీష, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయి, లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్. ఇంకొక 3 లైక్స్ వస్తే లైవ్ ఎండ్ చేసేస్తా నేను. మానస మొక్కరి అంట. హాయ్ అండి, హాయ్ మానస గారు, hi, welcome to our live Manasa. Please అండి, కొత్తగా వచ్చినట్టున్నారు అలా.